హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి. ఈరోజు బాబాగారు అందించే సందేశం వినే ముందు ముందుగా ఎవరైతే బాబాగారు భక్తులు ఉన్నారో ఈరోజు ఈ వీడియో చూస్తున్న వారందరికీ కూడా ముందుగా హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అండి. మీ అందరికీ కూడా ఆ హనుమాన్ యొక్క ఆశీర్వాదాలు, బాబాగారి యొక్క ఆశీర్వాదాలు ఎల్లవేళలా మీపై ఉండాలని చెప్పేసి, మీరు తలపెట్టిన కార్యాలన్నీ కూడా విజయవంతంగా నెరవేరాలని చెప్పేసి ఆంజనేయ స్వామి తరపున, బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, ఈరోజు హనుమాన్ జయంతి. తల్లి ఏమి చేయకపోయినా కానీ ఇదొక్కటి విను చాలు, అద్భుతాలకే ఇది మహా అద్భుతమమ్మ. రేపు ఉదయం పదిన్నర లోపే నీ సంకల్పం యొక్క రిజల్ట్ అనేది తప్పకుండా నువ్వు చూస్తావు అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని బాబాగారు ఈరోజు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో, గౌరవం ఉంటుందో, ఇష్టం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అదే విధానంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మరికొంతమంది బాబా భక్తులకు ఈ వీడియోను షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక బాబా బాబాగారు ఏం చెప్పాలో అనుకుంటున్నారో మీరు పూర్తిగా వింటేనే బాబాగారి యొక్క ఆంతర్యం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అసలు ఆ సందేశం ఏంటో ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడు ధనంతో పాటు ప్రజల యొక్క అతి మంచితనాన్ని కూడా సంపాదించుకున్నాడు. అంటే ఆ ఊర్లోకి ఎవరిని వెళ్ళి అడిగినా కానీ పలానా వ్యక్తి ఎటువంటి వాడు అని అడిగితే చాలు, అతను చాలా మంచివాడు, చాలా దానం చేసే గొప్ప మనసు కలవాడు అని చెప్పి అందరూ కూడా చెప్తారు. ఇదే అదునుగా తీసుకొని చాలామంది మోసగాళ్ళు, మాకు ఎన్నో కష్టాలున్నాయి, ఈ కుటుంబ సమస్యలు మేము పడలేకపోతున్నాము, మీరు గనక మాకు డబ్బు దానం చేయకపోతే మాకు చాలా చావే పరిష్కారం అని చెప్పి ఎంతోమంది ఆయన దగ్గరికి వెళ్ళి దొంగ నాటకాలాడి ఆయన దగ్గర డబ్బును తీసుకునేవాళ్ళు. ఇలా ఆయన ముందు వెనుక ఆలోచించకుండా ఎంతోమందికి దానాలు చేయటం వల్ల అతని ఆస్తి అనేది రోజు రోజుకి తగ్గుతూ వస్తుందన్నమాట. ఆయన చేసే వ్యాపారం కూడా కుంటుపడుతుంది. అంతేకాకుండా ఎన్నో అప్పులనేటివి అతడికి అవుతాయి. ఈ అప్పుల బాధ భరించలేక ధనమంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకుపోవడం వల్ల అతడు ఒకరోజు ఏం చేస్తాడు అంటే, ఈ సమస్యలన్నిటికీ కూడా ఒక పరిష్కార మార్గం దొరకాలి. నేను మంచితనంగా ఉండటం కూడా నా జీవితానికి శిక్ష అయిపోయింది. అందరూ పెద్దవాళ్ళు చెప్తారు కదా, ఎంత మంచి చేస్తే అంత మంచి పుణ్యం కలిసి వస్తుంది అని చెప్పి, నేను చేసిన మంచితనం వల్ల నాకు మిగిలింది ఏముంది, ఇవాల్టి రోజున నేను రోడ్డున పడ్డాను అని చెప్పి అనుకొని ఒక అడవిలో ఉన్న గురువుగారిని కలవడానికి అతడు వెళ్తాడనమాట. వెళ్ళి పరిస్థితిని అంతా కూడా ఆ గురువుగారికి వివరించి చెప్తాడు. అప్పుడు గురువుగారు ఏమని చెప్తారు అంటే, నాయన, మంచితనం అనేది చాలా మంచి అలవాటే, కానీ అతి మంచితనం అనేది చాలా చెడ్డ అలవాటు. ఇవాల్టి రోజున నువ్వు ఈ స్థితిలో ఉండడానికి నీ మంచితనం కారణం కాదు, నీ అతి మంచితనం కారణం. అంటే అని ఏమని అడుగుతాడంటే, స్వామి, మరి అతి మంచితనం ఏంటి, మంచితనం ఏంటి? ప్రజలు బాధల్లో ఉన్నారని నేను వారికి సహాయం చేశాను అంటే ఇకపై నేను ఏ సహాయాలు చేయకూడదా? ఎవరు బాధలో ఉన్నా కూడా నాకేం పట్టదు అన్నట్టుగా ప్రవర్తించాలా? సమాధానం ఇవ్వండి అని చెప్పి గురువుగారిని ప్రశ్నిస్తాడు. అప్పుడు గురువుగారు ఏమని చెప్తారు అంటే, నాయనా, నీకు ఒక చిన్న కథ చెప్తాను. ఈ కథను బట్టి నువ్వు పూర్తిగా ఆంతర్యం ఏంటో అర్థం చేసుకో అని చెప్పి ఒక కథనైతే అతడికి వివరిస్తాడు. ఒక అడవిలో ఒక గొర్రె ఉండేది. ఆ గొర్రె చాలా అందమైనది. ఆ గొర్రెకు ఒక చిన్న గొర్రె పిల్ల పుట్టింది. ఆ గొర్రె పిల్ల కూడా చాలా అందంగా ఉండేది. ప్రతిరోజు కూడా ఆ తల్లి గొర్రె ఆ పిల్ల గొర్రెకు మంచి మాటలు చెప్తూ, ఎలా ఉండాలమ్మా, అలా ఉండాలమ్మా అని చెప్పి మంచి గురించే ఎక్కువగా నేర్పిస్తూ పెంచేది. అయితే ఆ గొర్రె పిల్ల అవన్నిటిని కూడా జాగ్రత్తగా వినేది. ఆ పిల్ల గొర్రె మీద తల్లి గొర్రెకు అంటే విపరీతమైన ప్రేమ ఉండేది. ఆ ప్రేమనే ఆ పిల్ల గొర్రె చనువుగా తీసుకొని అతి గారాబానికి పోయి ఆ తల్లి చెప్పే మాటలు ఏది కూడా ఆ గొర్రె పిల్ల వినేది కాదు. ఒకరోజు అడవిలోకి అది దారి తప్పి వెళ్తుంది. ఎవరు? పిల్ల గొర్రె దారి తప్పి వెళ్తుంది. అయితే దారి తప్పి వెళ్ళేసరికి ఆ అడవిలోని అందాలను, అంటే పెద్ద పెద్ద చెట్లను, గడ్డి పొదలను, పూల మొక్కలను, ఇక అందమైన కాయల పండే స్థలాలను, వీటన్నిటిని కూడా ఆ గొర్రె పిల్ల మొదటిసారిగా తన కళ్ళతో చూసేసరికి చాలా ఆనందిస్తుంది. తనకు కావలసిన ఇష్టమైన ఆహారం ఎంత కూడా తన కళ్ళ ముందు కనిపించేసరికి ఆ చిన్న గొర్రె పిల్ల చాలా సంతోషిస్తుంది. ఎంతో ఆనందంగా వాటన్నిటినీ కూడా కొంత మేస్తూ కొంత ఆహారం కొంచెం ఆహారం ఎక్కువగా తినేసి కడుపు నింపుకొని తన తల్లి దగ్గరికి వచ్చి పడుకుంటుంది. ఇక అలా పడుకున్న తర్వాత ఆ యొక్క తల్లి గొర్రె అడుగుతుంది పిల్లని, ఏమనంటే, ఈరోజు నీకు ఆహారం దొరికిందా అని చెప్పి. అప్పుడు ఆ పిల్ల గొర్రె చెప్తుంది, అమ్మ, నేను పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళాను. అడవిలో ప్రకృతి అనేది చాలా అందంగా ఉందమ్మా. నాకు కావలసినంత ఆహారం దొరికింది. చాలా మంచి మంచి మొక్కలున్నాయి, కాయల మొక్కలున్నాయి, పూల మొక్కలున్నాయి, కూరగాయల మొక్కలున్నాయి. కొన్నింటితో ఆడుకున్నాను, కొన్నిటిని ఆహారంగా సేవించాను అని చెప్పి చెప్పేసరికి ఆ తల్లి గొర్రెకు భయం వేస్తుంది. ఎందుకంటే అమ్మ, అది చాలా దట్టమైన అరణ్య ప్రాంతం. ఆ అరణ్యంలోకి ఇంతవరకు నేనే వెళ్ళలేదు, నువ్వెందుకు వెళ్ళావు? అక్కడ చాలా క్రూర మృగాలు ఉంటాయి. ఆ క్రూర మృగాలు కనుక నిన్ను చూశాయంటే ఖచ్చితంగా అవి నిన్ను తినేస్తాయి అని చెప్పి ఆ తల్లి ఆ పిల్లకు చెప్తుంది. ఆ పిల్ల తల్లి చెప్పిన మాట వినకుండా మళ్ళీ రెండవ రోజు కూడా అదే అరణ్యంలోకి వెళ్తుంది. వెళ్ళడమే కాకుండా అక్కడున్న పూల మొక్కలన్నిటినీ కూడా ఆగమాగం చేస్తుంది. అక్కడ ఒక పెద్ద సింహం ఉంటుంది. ఆ సింహం కూడా చాలా మంచిది, చాలా మంచి మనసున్న సింహం అన్నమాట. అది అడవికి రాజైనప్పటికీ దాని దగ్గర కోపం కానీ ఆవేశం కానీ ఏవి కూడా ఆ సింహానికి ఉండేటి కాదు. ఆ గొర్రె పిల్ల చేసే పిల్ల చేష్టలు చూసి మొదటిగా కొంచెం ఆలోచిస్తుంది. పోనీలే, చిన్న గొర్రె పిల్ల కదా, తెలిసి తెలియక ఏదో ఆగం చేస్తుందిలే అని చెప్పి ఊరుకుంది. తర్వాత ఎక్కువగా ఆగం చేయడాన్ని గమనించిన ఆ సింహం ఆ గొర్రెపిల్ల దగ్గరికి వెళ్ళి ఏమని చెప్తుందంటే, గొర్రెపిల్ల, ఎక్కడికి నువ్వు రాకూడదు, ఇక్కడ చాలా క్రూర మృగాలు ఉంటాయి. ఇవి అన్నీ కూడా నిన్ను చూసాయి అంటే నువ్వు ఖచ్చితంగా చంపి తింటాయి. కనుక నువ్వు ఇక్కడికి ఇంకెప్పుడు గిట్ల రావద్దు. వచ్చినా కూడా నీకు కావలసిన ఆహారం చక్కరగా తినేసి బయటకు వెళ్ళిపోవాలి. అలా కాకుండా నువ్వు ఇక్కడ పూల మొక్కలని, కూరగాయల మొక్కల్ని అన్నింటినీ కూడా ఎందుకు ఆగమాగం చేస్తున్నావు? ఇలా చేస్తే మాత్రం నిన్ను నేనే తినేస్తాను అని చెప్పి ఆ సింహం ఒకసారి గట్టిగా చెప్తుందనమాట. అప్పుడు ఆ గొర్రెపిల్ల ఏమంటుందంటే, పోపో, నీలాంటి వాళ్ళు చాలా మందిని చూశాను, నాకేం భయం లేదు, నేను ఇక్కడికే వస్తాను, ఇలాగే ఆగం చేస్తాను, ఇలాగే తింటాను. నిన్ను చూసి ఇక్కడ ఎవ్వరు భయపడరు, నేనైతే నేను చూసి అస్సలు భయపడను, నిన్ను చూస్తుంటే నాకు నవ్వు వస్తుంది, భయం వేయడం లేదు అని చెప్పి ఎగతాళిగా మాట్లాడి అవన్నీ కూడా తినేసేసి వెళ్ళిపోతుందన్నమాట. ఇదంతా చాటున చెట్టు చాటున ఉండి ఒక నక్క గమనిస్తుంది. ఇక నక్క ఆ సింహం దగ్గరికి వచ్చి చెప్తుంది, మహారాజా, మీ మాటనే ధిక్కరించింది ఆ గొర్రెపిల్ల. మీరెందుకు ఆ గొర్రెపిల్లని చంపుకు తినకుండా వదిలేశారు?
ఇలా వదిలేస్తే ఆ గొర్రెపిల్ల ఊరుకుంటుందా? మళ్ళీ రేపు వస్తుంది. రేపు వచ్చి మళ్ళీ అన్నింటిని కూడా ఆగమాగం చేస్తుంది. ఇలా ఆగం చేస్తూ ఉంటే మన అడవిలో ఉన్న చిన్న చిన్న జంతువులు ఏం తింటాయి? మీరు అలా చూసి చూడనట్టుగా వదిలేస్తే దానికి భయం ఎలా కదులుతుంది అని చెప్పి ఆ నక్క ఆ సింహాన్ని నిలదీస్తుందనమాట. అప్పుడు సింహం ఏం చెప్తుంది అంటే, అది చాలా అమాయకమైన గొర్రెపిల్ల, చాలా చిన్న గొర్రెపిల్ల. ఆ గొర్రెపిల్లకు నేను ఎలా భయం చెప్పగలను అంటే, సరే మహారాజా, మీరు అలా చూస్తూ ఉండండి, రేపు మళ్ళీ ఖచ్చితంగా ఆ గొర్రెపిల్ల అయితే అడవిలోకి వస్తుంది, నేను భయం చెప్పి పంపిస్తాను అని చెప్పి నక్క చెప్తుందనమాట. అప్పుడు సింహం అంటుంది, అలా కనుక నువ్వు దాన్ని ఏమీ చేయకుండా, దాని ప్రాణాలు తీయకుండా, దానికి కేవలం భయం పెట్టి మాత్రమే పంపిస్తే నీకు చాలా పెద్ద బహుమతిని ఇస్తాను. అది మళ్ళీ ఎప్పుడు అడవిలోకి రాకూడదు, దాన్ని నువ్వు చంపకూడదు అని చెప్పి చెప్పడంతో సరేనని చెప్పి నక్క కూడా ఒప్పుకుంటుందన్నమాట. ఇక మరుసటి రోజు యథావిధిగా గొర్రెపిల్ల అడవిలోకి వచ్చి అన్నింటిని కూడా ఆగమాగం చేసి మళ్ళీ కూరగాయలను తినడం, దానికి కావలసిన గడ్డిని తినడం, కొన్ని పూల మొక్కలు తినడం, ఆగం చేయటం ఇలా చేస్తూ ఉంటుంది. ఇక తర్వాత కొద్దిసేపటికి నక్క చాలా వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆ గొర్రెపిల్ల మెడను పట్టుకుంటుంది. ఆ మెడను చాలా గట్టిగా పట్టుకునేసరికి గొర్రె గజ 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 వణికిపోతుంది. నన్నేం చేయొద్దు, నన్నేం చేయొద్దు, నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను, మా అమ్మ చెప్తూనే ఉంది అడవిలో క్రూర మృగాలు ఉంటాయి, ఇక నన్నేం చేయొద్దు, తినేస్తాయి అని చెప్పి అమ్మ చెప్పినా కూడా అమ్మ మాట వినకుండా వచ్చాను, నన్ను వదిలిపెట్టండి, మళ్ళీ ఎప్పుడు నేను ఈ అడవిలోకి రాను అని చెప్పి ఆ నక్కని వేడుకుంటుందన్నమాట. ఇక మళ్ళీ ఎప్పుడు రాకుండా ఉంటావు కదూ, ఈసారి కనుక వచ్చావు అంటే నిన్ను నేనే చంపుకు తింటాను, ఇదే లాస్ట్ సారి, ఇక వదిలేస్తున్నాను, వెళ్ళిపో అని చెప్పి నక్క చెప్పి ఆ గొర్రె పిల్లని పంపించేస్తుంది. ఆ గొర్రె వేగంగా పరిగెత్తుకు పళ్ళ పడుతూ లేస్తూ అమ్మ దగ్గరికి వెళ్తుంది. అమ్మ, నేను అరణ్యంలోకి వెళ్ళాను, వద్దని చెప్పినా కూడా నువ్వు చెప్పిన మాట వినకుండా నేను వెళ్ళినందుకు నాకు తగిన శాస్తి జరిగిందమ్మా. నాకు చాలా భయం వేసింది, ఒక క్రూర జంతువు నా మెడని పట్టుకొని నన్ను చంపుకు తినబోయింది, నన్ను క్షమించమ్మా, నీ మాట వినకుండా వెళ్ళాను అని చెప్పి ఆ అమ్మకి పాదాల మీద పడి క్షమాపణ వేడుకుంటుందన్నమాట. ఇక అదంతా చూసిన సింహము నక్కని శబ చాలా చక్కగా భయపెట్టావు అని అంటే, అప్పుడు నక్క సింహంతో ఏం చెప్తుందంటే, మహారాజా, మంచితనం ఉండవచ్చు, కానీ ఆ మంచితనంని అదునుగా తీసుకొని కొన్ని జీవాలు అనేటివి మన మీద ఎక్కి కూర్చుంటాయి. కనుక ఎప్పుడు ఎక్కడ మంచితనంగా ఉండాలో అలా ఉండాలి, అంతేకాకుండా ఎవరిని ఎక్కడ భయపెట్టాలో అలా భయపెట్టాలి అని చెప్పి ఆ సింహానికి నక్క చెప్తుందనమాట. అప్పుడు అందులో ఉన్న ఆంతర్యాన్ని మహారాజు అయిన ఆ సింహం కూడా తెలుసుకొని తర్వాత నుంచి ఎవరిని ఎలా భయపెట్టాలో, ఎవరి దగ్గర మంచితనంగా ఉండాలో తెలుసుకుంటుంది ఆ సింహం కూడా.
ఇదంతా కూడా గురువు గారు ఆ ధనవంతుడికి అయితే చెప్తాడు. నాయన, మంచి పనులు చేయాలి, కానీ నీ దగ్గర మంచితనాన్ని అదునుగా తీసుకొని చాలామంది మోసగాళ్ళు నిన్ను మోసం చేసి నీ దగ్గర ధనాన్ని గుంజుకొని ఇవాల్టి రోజున నిన్ను పేదవాడిగా చేశారు. కనుక అందరినీ కూడా గుడ్డిగా నమ్మకూడదు. ఎవరు ఎలాంటి వారో తెలుసుకొని ఆలోచించి వారి నిజంగా బాధల్లో ఉన్నారా లేదంటే నాటకం ఆడుతున్నారా అని తెలుసుకొని మాత్రమే ధన సాయం చేయాలి, లేకుంటే మాట సహాయంతో సరిపెట్టాలి అని చెప్పి ఆ గురువు అలా ఒక ధనవంతుడికి అయితే చెప్తాడనమాట. ఇక అప్పుడు ధనవంతుడు మరి ఇంత మంచితనం కూడా ఉండకూడదు అని చెప్పి తెలుసుకొని తర్వాత ఎవరైతే నిజంగా బాధలో ఉన్నారో, నిజంగా ధనం అవసరం ఉంటుందో వారికి మాత్రమే చిన్న చిన్న సహాయాలు చేసుకుంటూ మిగతా వారికి మాట సహాయం చేసుకుంటూ తన జీవితాన్ని ఆనందంగా గడుపుతారు. ఇక అయితే ఈ కథ ద్వారా బాబా గారు మనకు చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే గనక, బిడ్డ నీ దగ్గర కూడా మంచితనం ఉంది, అంతేకాకుండా అందరినీ గుడ్డిగా నమ్మే గుణం ఉంది. కుడుమిస్తే పండుగ అంటారు కదా, అలాగే కొంచెం నీ దగ్గర మంచిగా నీ దగ్గర మాట్లాడితే చాలు, నీ యొక్క పర్సనల్స్ అలాగే చెప్పకూడని విషయాలు అన్నీ కూడా వారిని గుడ్డిగా నమ్మి చెప్పేస్తావు. వాటన్నిటిని వినేటప్పుడు జాగ్రత్తగా విని తర్వాత పక్కకు వెళ్ళి నిన్నే అలుసుగా మాట్లాడే జనాల మధ్యలో నివసిస్తున్నావు. నా బిడ్డ ఎప్పుడు అలా అలసైపోకూడదు. నా బిడ్డ ఎప్పుడు కూడా అందరిలో నెంబర్ వన్ స్థానంలో నిలబడాలి అంటే ఎవరు ఎటువంటి వారు అనే అంచనా వేసే గుణం నా తల్లికి ఉండాలి. కనుక నేను నీకు ఈ హనుమాన్ జయంతి రోజు ముందుగానే హెచ్చరించి చెప్తున్నా తల్లి. అంతేకాకుండా ఈరోజు హనుమాన్ జయంతి సందర్భంగా నీవు ఒక్కసారైనా సరే కానీ సాయంత్రం లోపు హనుమాన్ చాలీసాని చక్కగా చదువుకోవడమో లేదా వినడమో చేస్తే గనక విని నువ్వు ఊరుకోవడం కాకుండా ఏదైనా సంకల్పాన్ని చేసుకోవటం కుదిరితే సాయంత్రం లోపైనా కానీ ఆ యొక్క ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి నువ్వు తమలపాకుల మాలను సమర్పించిన, లేదంటే ఏదైనా నైవేద్యాన్ని సమర్పించిన, లేదా ఒక టెంకాయను కొట్టినా కానీ నీ యొక్క సంకల్పం ఏదైనా కానీ దాని యొక్క గొప్ప రిజల్ట్ అనేది రేపు ఉదయాన్నే నీకు తప్పకుండా తప్పకుండా కనిపిస్తుంది తల్లి. ఖచ్చితంగా ఈరోజు నువ్వు ఉపయోగించుకోవాలి. ఎటు నరఘోషను తొలగించుకోవాలి, ఆ స్వామి వారిని అడుగు. అదే విధానంగా నీ యొక్క పనులలో ఆటంకాల్ని తొలగించమని ఆ అభయాంజనేయ స్వామి యొక్క ఆశీర్వచనాలు అడుగు. అదే విధానంగా నీ సంకల్పాన్ని నెరవేర్చమని కూడా ఈరోజు నువ్వు ఆ ఆంజనేయ స్వామిని అడుగు.
ఒక్కసారైనా నీ నోటితో హనుమాన్ చాలీసాను పఠించు, లేదా నీ చెవులతో హనుమాన్ చాలీసాను విను. నీ యొక్క సంకల్పాన్ని నువ్వు చెప్పుకుంటే రేపు ఉదయం పదిన్నర గల్లా నీ సంకల్పం ఏదైనా కానీ ఖచ్చితంగా దానికి సంబంధించిన రిజల్ట్ అనేది తప్పకుండా నీకు కనిపిస్తుందమ్మా అని చెప్పి ఈరోజు బాబా గారు అయితే మనకి అభయాన్ని ఇస్తున్నాడండి. ఎందుకంటే ఈరోజు హనుమాన్ జయంతి. ఆ హనుమాన్ జయంతి అంటే హనుమంతుడి యొక్క శక్తి ముందు ఏదైనా కానీ బలాదూరే. అంతేకాకుండా ఇంట్లో ఉన్న చిన్న పిల్లలకు కూడా హనుమాన్ చాలీసాను చదివించడం లేదా వినిపించడం చేయించినా కానీ పిల్లలకి ఉండే భయాలు, నరఘోష, దృష్టి దోషాలు, పిల్లలకి ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా వాటన్నిటి నుంచి బయటపడి పిల్లలు ఆరోగ్యంగా, బలంగా, ధైర్యంగా పెరుగుతారనమాట. కనుక ఇటువంటి మంచి రోజు మళ్ళీ సంవత్సరం దాకా తిరిగి రాదు గనక ఈరోజు అందరూ కూడా కుటుంబంతో కలిసి హనుమాన్ చాలీసాను పఠించడం, లేదా హనుమంతుని యొక్క గుడికి వెళ్ళి ఒక టెంకాయనైనా కానీ కొట్టి రావడం, లేదంటే ఒక్కసారి హనుమాన్ని దర్శించుకొని వచ్చిన మన యొక్క దరిద్రాలన్నీ కూడా, చీడలు, పీడలు, దుష్టశక్తులు, మన మీద ఉన్న ఖాళీ పీడ, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోయి మనకి ఆ హనుమంతుని యొక్క ఆశీర్వచనాలు దొరికి అద్భుతమైన రోజు కనుక ఈరోజు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి బాబా గారు ఖచ్చితంగా మనకి తెలియపరుస్తున్నారనమాట. మరి ఈరోజు ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారు అని చెప్పి, మీ సంకల్పాన్ని నెరవేర్చుకుంటారు అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. మరి ఈరోజు ఈ సందేశం మీ అందరికీ కనుక నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మొదటిసారిగా Sai baba pilupu ఛానల్లోకి వస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక్కసారి మీ అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు అని చెప్పుకుంటూ రేపు మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. బాబా గారు ఏది చెప్పినా మన మంచి కోసమే చెప్తారు కాబట్టి, అభయాన్ని ఇస్తున్నాడు కాబట్టి. ఎందుకంటే ఈరోజు హనుమాన్ జయంతి. ఆ హనుమాన్ జయంతి అంటే హనుమంతుని యొక్క శక్తి ముందు ఏదైనా సరే బలాదూరవుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు కూడా హనుమాన్ చాలీసాను చదివించడం లేదా వినిపించడం చేయించినా కానీ పిల్లలకి ఉండే భయాలు, నరఘోష, దృష్టి దోషాలు, పిల్లలకి ఆరోగ్యం సరిగ్గా లేకపోయినా వాటన్నిటి గురించి బయటపడి పిల్లలు ఆరోగ్యంగా, బలంగా, ధైర్యంగా పెరుగుతారనమాట. కనుక ఇటువంటి మంచి రోజు మళ్ళీ సంవత్సరం దాకా తిరుగురాదు కాబట్టి కంపల్సరీ ఈరోజు అందరు కూడా కుటుంబంతో కలిసి అయితే హనుమాన్ చాలీసాని అయితే పఠించడం మాత్రం అస్సలు మర్చిపోకండి. హనుమంతుని యొక్క గుడికైనా వెళ్ళి ఒక టెంకాయనైనా సరే కొట్టి రావడం, లేదంటే ఒక్కసారి హనుమంతుడిని దర్శించుకొని వచ్చినా సరే మన యొక్క దరిద్రాలనేటివి కూడా, చీడలు, పీడలు, దుష్ట శక్తులు మన మీద ఉన్న ఖాళీ బీ పీడ, నరఘోష ఇవన్నీ కూడా తొలగిపోయి మనకి ఆ హనుమంతుని యొక్క ఆశీర్వచనాలు దొరికి అద్భుతమైన రోజు గనక ఈరోజు అందరూ కూడా ఉపయోగించుకోవాలి అని చెప్పి బాబా గారు అయితే ఖచ్చితంగా మనకి తెలియపరుస్తున్నారనమాట. మరి ఈరోజు ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటారని చెప్పేసి అయితే మీ సంకల్పాన్ని నెరవేర్చుకుంటారు అని చెప్పి నేను కూడా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయి.